Vyooham cinema విషయంలో వరుస షాక్లు తగులుతున్నా ఇంకా చెలరేగిపోతున్న ఆర్జీవీపై సెన్సేషనల్ కామెంట్స్ చేశాడు సినీ నటుడు శివాజీ. భయం లేదని మాట్లాడడం చాలా ఈజీ, కానీ ప్రకృతి భయాన్ని కూడా పరిచయం చేస్తుంది. త్వరలోనే ఆర్జీవీకి జీవితంపై క్లారిటీ వస్తుందంటూ లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి పడేశాడు. అంతకు మించి అనేలా శివాజీ ఇచ్చిన కౌంటర్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. కాంట్రవర్సీ కింగ్ ఆర్జీవీ తెరకెక్కించిన political backdrop movie Vyooham December 29న release కావాల్సిన ఈ మూవీ రిలీజ్ను తెలంగాణ హైకోర్టు నిలిపివేసింది. చంద్రబాబు ప్రతిష్టను దెబ్బతీసేలా తెరకెక్కించారని ఆ సినిమా రిలీజ్ను అడ్డుకోవాలంటూ టీడీపీ నాయకులు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఈ కేసుపై విచారణ జరిపిన హైకోర్టు సినిమాలో అభ్యంతరకర సన్నివేశాలు ఉన్నాయని అభిప్రాయపడింది. ఈ మేరకు సెన్సార్ బోర్డు సర్టిఫికెట్ను నిలిపివేసింది. జనవరి 11 వరకు విడుదల చేయకూడదని మేకర్స్ను ఆదేశించి తదుపరి విచారణను జనవరి 11కి వాయిదా వేసింది. తాజాగా ఈ మూవీపై ఆర్జీవీపై తీవ్ర వ్యాఖ్యలు చేశాడు నటుడు శివాజీ. కమ్మవాళ్ల గురించి అడ్డగోలుగా మాట్లాడుతున్న ఆర్జీవీకి కెరీర్ ఇచ్చింది ఓ కమ్మోడు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలన్నాడు శివాజీ. చంద్రబాబు నాయుడిని తిట్టిన వాళ్లను జగన్ దగ్గరికి తీసుకుంటాడు, అలా ఆర్జీవీ వీక్నెస్ ను వాడుకుంటున్నాడంతే అని క్లారిటీ ఇచ్చాడు. కమ్మరాజ్యంలో కడపరెడ్లు అని సినిమా తీశాడు. కమ్మోళ్లను ఏం పీకాడు? వైసీపీ ఫండింగ్తో ఆయన ఛానల్స్ నడుపుతున్నాడు. వాటి వ్యూయర్షిప్ కోసం పవన్ కళ్యాణ్ను తిడుతున్నాడు. భయం లేదని మాట్లాడడం చాలా ఈజీ, కానీ ప్రకృతి భయాన్ని కూడా చూపిస్తుంది. అబద్ధాలు చెబుతూ వాటిని నిజమని భ్రమలో ఉండి జనాలు కూడా తాము చెప్పింది నమ్ముతారనే ఆలోచనలో ఉన్నాడు. Vyooham సినిమాను మడిచి బ్యాగ్లో పెట్టుకోవడం మంచిదన్న శివాజీ జగన్ ఫండింగ్ చేస్తున్నాడు కాబట్టి బాబుకు వ్యతిరేకంగా సినిమా చేశాడు. చంద్రబాబు ఫండింగ్ చేస్తే ఇదే వ్యక్తి జగన్కు వ్యతిరేకంగా సినిమా చేస్తాడు. తను మంచి బిజినెస్ మెన్ అని కౌంటర్ ఇచ్చాడు. అసలు ఈ రోజు హడావిడి చేస్తున్న వాళ్ళలో ఒక్కరైనా సీమాంధ్ర ఉద్యమంలో పాల్గొన్నారా అని శివాజీ నిలదీశాడు. అమ్మాయి కాళ్లు నాకితే తప్పేంటని చెప్పడం, యూనివర్సిటీ విద్యార్థులను ఎవరితో పడితే వాళ్ళతో వెళ్లి ఎంజాయ్ చేయాలని చెప్పే ఇలాంటి వ్యక్తి గురించి ఏం మాట్లాడాలని అసహనం వ్యక్తం చేశాడు శివాజీ. వీళ్ళంతా కలిసి డబ్బు కోసం రాష్ట్రాన్ని బలి చేస్తున్నారన్నదే తన బాధ అని, ఆర్జీవీకి జీవితం అంటే ఏంటో త్వరలోనే క్లారిటీ వస్తుందని ఫినిషింగ్ టచ్ ఇచ్చాడు.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.